Hello అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలాగ చేయాలో చూద్దాము. అలాగే ఇప్పుడు మార్కెట్లో టమాటాలు కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి కదా. ఇలాంటి టైంలో మనము టమాటా పచ్చడి చేసేసుకుంటే సంవత్సరం పాటు మనము ఎదురు చూడాల్సిన పని ఉండదు. అలాగే ఈ టమాటా పచ్చడికి ఎండతో కూడా పని లేదండి. ఎండతో పని లేకుండానే ఈ టమాటా పచ్చడిని ఎలాగ చేయాలో చూద్దాము. దీనికోసం అని చెప్పి నేను అర కేజీ వరకు నాటు టమాటాలు తీసుకున్నాను. నాటు టమాటాలు అయితే ఇందులో పులుపుదనం ఉంటుంది కాబట్టి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలా కాదు అంటే హైబ్రిడ్ టమాటాలతో కూడా చేయొచ్చు. దీన్ని బాగా కడిగేసుకొని తడంతా లేకుండా కూడా తుడిచేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని ఈ టమాటా ముక్కల మధ్యలో దీన్ని పెట్టేసి పైన ఉప్పు చల్లేసుకునేసి దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కనుంచేసుకోవాలి. అరగంట తర్వాత చూస్తే ఇది ఉప్పేసాం కదా, నీళ్ళంతా కూడా బాగా ఊరి ఈ చింతపండు కూడా బాగా ఊరిపోతుందనమాట. ఇలాంటి టైంలో దీన్ని మిక్సీ జారులో వేసుకునేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నేనైతే కొంచెం చిన్న చిన్న పలుకులు ఉండేట్లుగా నేను గ్రైండ్ చేసుకుంటాను. అలా అయితే తినేటప్పుడు పచ్చడి కొంచెం పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. దాన్ని పక్కన ఉంచుకున్న తర్వాత ఒక టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూను ఆవాలు తీసేసుకునేసి దీన్ని బాండలిలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంతమంది పచ్చిది కూడా వేస్తుంటారు, కానీ ఒకసారి రోస్ట్ చేసి మీరు దీన్ని పొడి చేసుకొని ఒకసారి కలిపి చూడండి, పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా మనం గ్రైండ్ చేసేసుకునేసి పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు బాండలిలోకి పప్పు నూనె తీసుకున్నానండి. ఈ నువ్వుల నూనె అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. ఒక వంద ఎంఎల్ వరకు నూనె తీసుకుని అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, సన్నగా తరిగినటువంటి మిరపకాయలు, అలాగే ఇంగువ, ఎండు కరివేపాకు కూడా కూడా వేసేసుకునేసి రెండు నిమిషాలు వేపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా ముక్కలు ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకునేసి కొద్దిసేపు అంతా కలిసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు పొడి, అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసేసుకునేసి ఇదంతా కూడా బాగా కలిసేట్లుగా పెట్టేసుకొని దీన్ని ఫ్లేమును అడ్జస్ట్ చేసుకుంటూ మనము పచ్చడిని ఉడికించుకోవాలి. మీడియంలో హైలో అలా పెట్టుకుంటూ. తర్వాత అర కేజీ టమాటాలకు నాకు డెబ్బై ఐదు గ్రాముల వరకు మిరప్పొడి పట్టిందండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. కాకపోతే ఇది పర్ఫెక్ట్ కొలత అన్నమాట. ఈ విధంగా ఉడకపెట్టిన తర్వాత దీనికి ఈ విధంగా చిట్టలు స్టవ్ అంతా కూడా పాడవుతుంది కాబట్టి మనము మూత అనేది వారవాకిలిగా పెట్టుకున్న పెట్టుకొనేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. అయితే ఆవిరి అనేది పచ్చడిలోకి పడకూడదు.
ఈ విధంగా ఉడికిన తర్వాత ఆయిల్ ఈ విధంగా తేలుతూ మనకు కనిపిస్తుంది. కనిపించినప్పుడు మనము ఆల్రెడీ మనము పొడి కొట్టు పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, అది ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది స్టవ్ ఆఫ్ చేయకుండా వేశారంటే పచ్చడిలో చేదు అనేది వచ్చేస్తుంది. తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకునేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలోకి పెట్టేసుకోవటమే. ఎప్పుడైనా కూడా మనము పచ్చళ్ళు నిల్వ చేసేటప్పుడు గాజు సీసాలు అనేది ఒక పది నిమిషాల పాటు ఎండలో పెట్టి అందులో పచ్చడి అనేది నిల్వ చేసామంటే బూజు అనేది రాకుండా ఉంటుంది. అంతే అండి, టమాటా నిల్వ పచ్చడి చాలా ఈజీగా మీకు కేవలము అరగంటలోనే సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఎర్రగా టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఈ కాలం వచ్చిందంటే టమాటా పచ్చడి కావాలని అంటుంటారు పిల్లలు. అలాగే ఇది మా అక్కయ్య చెప్పించిన రెసిపీ అండి. తను ఎప్పుడు వెళ్ళినా ఈ పచ్చడి మాకు ఇచ్చేది. ఈసారి నేను ఇంట్లోనే ట్రై చేశాను. మీకు కూడా ఈ పచ్చడి కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. అలాగే పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే లేటెస్ట్ అప్డేట్స్ దొరుకుతుంది. Thanks for watching.